నరేంద్ర మోదీ సర్కార్ కు ఆంధ్రప్రదేశ్ అంటే ఎంత చిన్న చూపో మరోసారి పార్లమెంట్ సాక్షిగా ఈ బడ్జెట్ రుజువు చేసింది సిపిఐ న్యూ డెమోక్రసీ రాజమండ్రి నగర కార్యదర్శి పేర్కొన్నారు గత నామమాత్రం మాదిరిగానే ఈసారి కూడా కనీసం ఆంధ్రప్రదేశ్ అనే పదమే గత నామమాత్రం ఉచ్చరించలేదని ఈ బడ్జెట్ లోనైనా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వైపు కన్నెత్తైన చూస్తుందేమో అని ఐదు కోట్ల ప్రజలు ఎదురు కానీ అందరి ఆశలపై కేంద్ర ప్రభుత్వం మళ్లీ నీళ్లు చల్లిందన్నారు రానున్న ఎన్నికల కోసం బీహార్కు బంగారు పల్లెంలో వడ్డించి ఆంధ్రప్రదేశ్ మాత్రం అన్యాయం చేసిందన్నారు ఏపీకు ఐఐటి ఐఏఎం ఐఎస్ఆర్ ఎన్ఐటి ట్రిపుల్ ఐటీ గిరిజన విశ్వవిద్యాలయం పెట్రో విశ్వవిద్యాలయం వంటి ఉన్నత విద్యా సంస్థలో ఏది ఇవ్వకపోవడం ఇక్కడి విద్యార్థులకు యువతకు వారి తల్లిదండ్రులకు తీవ్ర అన్యాయం చేయడమే అన్నారు దేశ అత్యున్నత చట్టసభల్లో హామీ ఇచ్చిన విభజన హక్కులను కూడా కేంద్ర ప్రభుత్వం నెరవేర్చుకోకపోవడం అత్యంత దుర్మార్గం అన్నాడు ఎస్ కిరణ్ కుమార్ సిపిఎంఐ న్యూ డెమోక్రసీ పార్టీ రాజమహేంద్రవరం నగర కార్యదర్శి బడ్జెట్లో నిన్న తీవ్రమైన అన్యాయం జరిగింది ఆంధ్రప్రదేశ్కి పార్లమెంట్ సాక్షిగా నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా విస్మరిస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ సంబంధించి దాదాపు అనేక హామీలు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు మొండి చూపుతు మొండి చేతున్న పరిస్థితి మనకు కళ్ళ ముందు కనబడుతూ ఉంది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి దాదాపు ఈరోజు రాష్ట్రానికి రాజధానికి మిగిలిన నిధులు ఇస్తారని చెప్పి ఐదు కోట్ల ప్రజలు ఆశించారు అలాగే విశాఖ మెట్రో మెట్రోకి సంబంధించి ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది అలాగే అమరావతి మెట్రో గురించి కానీ ఎక్కడా ప్రస్తావన లేదు అలాగే వ్యవసాయ రంగం గురించి కూడా ఎక్కడికక్కడ మర్చిపోయిన పరిస్థితి మనకు కనబడతా ఉంది అలాగే విద్యకు కూడా ఈరోజు కూకటవేలతో పెకలించే విధంగా ఈరోజు ఐఐటి కావచ్చు ఎన్ఐటి కావచ్చు ఐసరాగా కావచ్చు అలాగే గిరిజన విశ్వవిద్యాలయం కావచ్చు మెట్రో యూనివర్సిటీ కావచ్చు రాయలసీమ వెనకబడినటువంటి ప్రాంతాలకి ప్రత్యేక నిధులు కావచ్చు ఉత్తరాంధ్ర ప్రత్యేక నిధులు కావచ్చు అన్నింటిలో కూడా ఈరోజు పూర్తి స్థాయిలో బడ్జెట్ ని విస్మరిస్తా కాబట్టి ఇది పూర్తి స్థాయిలో లోటు బడ్జెట్ గా మేము భావిస్తా ఉన్నాం ఇది కేవలం బీహార్ బడ్జెట్ గా మాత్రమే దీన్ని పరిగణిస్తా ఉన్నాం అని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ సాక్షిగా ఈరోజు ప్రజానికం కూడా ఈరోజు బయట చెప్పుకున్న పరిస్థితి కళ్ళ ముందు కనబడుతూ ఉంది కాబట్టి మొదటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ అంటే మోడీ ప్రభుత్వానికి చిన్న అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా సరే బడ్జెట్ ప్రవేశ ప్రవేశపెట్టేటప్పుడు క్రమకంగా అన్ని రాష్ట్రాలకు కూడా ఈరోజు మీరు కేటాయించాలని చెప్పి నిధులు మేము కోర ఉన్నాం అలాగే ఈ రోజు ఏదో అటాహసంగా కూటమి ప్రభుత్వం ఈ రోజు మాట్లాడుతూ ఉంది బడ్జెట్ లో మనకంతా న్యాయం జరిగిందని చెప్పి ఎమ్మెల్యేలు ఎంపీలు ఈ రోజు మంత్రులు కూడా డబ్బా కొడతా ఉన్నారు ఇది ఎక్కడా కూడా న్యాయం జరగలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం